అభిషేకిస్తే అమావాస్య రోజున మొదటగా మనకి ధనలక్ష్మి ప్రాప్తి అయితే. సో ఇంకో విషయం ఏంటంటే ఈ గంటని మోగించే విధానం కూడా ఒకటి ఉంటుందండి. సో ఒకళ్ళ చేత చేసి చూపిస్తాను. సో లెఫ్ట్ హ్యాండ్ని మనం దీనికి టచ్ చేసి పట్టుకోవాలి. టచ్ చేసి పట్టుకొని రైట్ హ్యాండ్తో మాత్రమే మనం ఆ గంటను మోగించాలి. సో చూడండి, ఆ విధంగా పట్టుకొని ఈ విధంగా ఇలా పట్టుకొని మోగించాలి మోగించాలి. అది ఇక్కడ మోగిస్తే కాశీలో శివయ్యకి వినపడుతుందంట. అది ఇక్కడ మహత్యం. సో చాలామందికి తెలియకపోవచ్చు. సో కుదిరితే కనుక అమావాస్య రోజు తప్పకుండా ట్రై చేయండి. ఒకప్పుడు ఇద్దరు భక్తులు కంటిన్యూస్గా మూడు రోజులు ఈ విధంగా చేయటం వల్ల వాళ్ళు ఆకాశంలో ఎగిరే శక్తి కూడా వచ్చిందనేసి మనకి స్థల చరిత్ర అయితే చెబుతుంది. ఇదైతే మార్క్.